వృశ్చిక రాశి వాళ్ళు ఎవరిని వివాహం చేసుకోవాలి, ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే ఎలా ఉంటుంది, ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే జీవితంలో ఉన్నతమైన స్థితిని పొందుతారు అనేటువంటి విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుంటాం.
ఫుల్ వీడియో ఛానల్ పేరు కింద ఉంటుంది, ప్రెస్ చేయండి.
అయితే చాలామంది అడుగుతూ ఉంటారు, ఏమండి నేను ఎవరిని చేసుకుంటే కలిసి వస్తుంది, నేను ఎవరిని చేసుకుంటే, ఏ రాశి వాళ్ళని చేసుకుంటే, ఏ జాతకుల్ని చేసుకుంటే జీవితంలో ఉన్నతమైన శిఖరాలని పొందుతాం అనేటువంటి విషయాల్ని చాలామంది అడుగుతుంటారు. కనుక దాంట్లో భాగంగా ఈ వృశ్చిక రాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకోవాలో తెలియజేద్దాం. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా చూడవలసింది ఏంటంటే ఒక్క రాసుల గురించే కాకుండా వాళ్ళ వాళ్ళ గ్రహస్థితులన్నీ పరిశీలించిన తర్వాతనే మనం ఈ రాశి వారు వీళ్ళని, అంటే ఈ జాతకుడు ఈ జాతకురాలను చేసుకోవాలి అనేటువంటి.